ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు నామం బట్టి మీకు నా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడు, ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకి తోడని అర్థము. మనల్ని రక్షించడానికి, మనకి తోడుగా ఉండడానికి, మనల్ని అభిషేకించడానికి ఆ దివిని విడిచి ఈ భూలోకానికి కన్యక అయిన మరియకు పరిశుద్ధాత్మ వలన పశువుల పాకలో పసిబాలుడిగా ఉద్భవించిన పుణ్యదినమే ఈ క్రిస్మస్. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడము, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడమే క్రిస్మస్. క్రిస్మస్ అంటే స్తుతుల పండుగ. యేసుప్రభు వారు యూదా గోత్రంలో ఉద్భవించారు. యూదా అంటే స్తుతి. ఇది ఒక స్తుతుల పండుగ. గొల్లలు దేవునికి స్తోత్రములు తెలియచేశారు. గాబ్రియేలు దేవదూత వచ్చి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని చెప్పగానే వెంటనే వాళ్ళు ఎంతో సంతోషంతో గంతులు వేస్తూ దేవుని దగ్గరకు చేరి అక్కడ విన్న వాటిని చూచిన వాటిని గూర్చి తలంచుకుంటూ దేవునికి స్తోత్రములు తెలియచేశారు. పరలోక సైన్య సమూహము కూడా దేవునికి స్తోత్రములు తెలియచేశాయి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవునికి స్తోత్రములు తెలియచేశారు. జ్ఞానులు ఎంతో ఓర్పుతో, సహనంతో, నిరీక్షణతో 2 సంవత్సరాలు ప్రయాణం చేసి దేవుని దగ్గరకు వచ్చి సాగిలపడి పూజించి కానుకలను సమర్పించారు. బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా సమర్పించారు. మరి మనము ఈ క్రిస్మస్ రోజున ఆ దేవాది దేవునికి మనం ఇచ్చే కానుక ఏంటి? ఆయన మన హృదయాన్ని ఆయన అడుగుతూ ఉన్నాడు. నీ హృదయంలో ఆయనకు చోటు కావాలని ఆశపడుతూ ఉన్నాడు. నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ ఆత్మతో దేవుని సేవించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కనుక మన హృదయంలోనికి ఆయనను ఆహ్వానించి ఆయనను స్తుతించినట్లయితే ఇదే నిజమైన క్రిస్మస్. యాకోబులో నక్షత్రము ఉదయించింది. యాకోబు గుడారములో నివసించేవాడు. తన నివాసాన్ని ఎప్పుడూ భద్రంగా కాపాడుకుంటూ ఉండేవాడు. అందుకే ఒక రోజున దేవాది దేవుని చూశాడు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఒక దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నటువంటి దర్శనాన్ని యాకోబు చూశాడు. దేవుని ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అలాగే ఈ క్రిస్మస్ రోజున మనం మనసారా దేవుని ఆరాధించినట్లయితే ఆయన మన దగ్గరికి వస్తాడు, మనల్ని మనసారా ఆశీర్వదిస్తాడు, దీవెనలతో నింపుతాడు. తన వాగ్దాన ఫలాల్ని మనం అనుభవించినట్లుగా, సంతోషంతో మన కుటుంబం ఉండునట్లుగా దేవుడు ఆశీర్వాదాలతో నింపుతాడు. అలాగే గాబ్రియేలు దేవదూత గొల్లలకు శుభవర్తమానాన్ని తీసుకొచ్చింది. నక్షత్రము జ్ఞానులకు దారిని చూపించింది. అలాగే ఈ శుభవర్తమానాన్ని మనం అనేక మందికి తెలియచేసేవారముగా, మరి నక్షత్రము జ్ఞానులకు దారిని చూపించినట్లుగా మనము కూడా మరి దేవుని మార్గాన్ని తెలియచేసేవారముగా ఉండాలి. ఆయన పిల్లలముగా ఆయన రాజ్య సువార్తను విస్తరింపచేయాలి. అట్టి కృపతో ఈ క్రిస్మస్ శుభాలతో దేవుడు మనందరినీ నింపి ఆశీర్వదించును గాక. ఆమేన్.